Welcome to Telugu Prabha T V. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను టీచర్లు ఇప్పుడు టీచర్ల వెంట పడుతున్నారు. చాలా ఆశ్చర్యంగా ఉంది వినడానికి, కానీ వాస్తవానికి నిజమిదే. సాధారణంగా టీచర్లు విద్యార్థులకి బోధనలు బోధిస్తుంటారు, ట్యూషన్లు చెబుతుంటారు. కానీ ఇక్కడ టీచర్లే ఇతర టీచర్ల కోసం వెంపర్లాడుతున్న పరిస్థితి, టీచర్లే కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి, టీచర్లే ఆన్లైన్ క్లాసులు తీసుకుంటున్న పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడిందంటే, సుప్రీంకోర్టు గతంలో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం టెట్ అనేది వివిధ రాష్ట్రాల్లో ఇప్పటికే అమల్లో ఉంది. Teachers eligibility test teachers eligibility test ను ఎప్పటి నుంచో దాన్ని తప్పనిసరి చేసింది. రెండు వేల పన్నెండులో తొలిసారిగా ఏపీ తెలంగాణలో ఇది అమలైంది. వాస్తవానికి ఇది రెండు వేల పదకొండులోనే సుప్రీంకోర్టు దీన్ని తప్పనిసరి చేసిన రెండు వేల పన్నెండులో అమలైంది. ఆ తర్వాత నుంచి టెట్ అనేది ఒక డిఎస్సి ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వీళ్ళందరూ టెట్ క్వాలిఫై అయితేనే డిఎస్సి రాయడానికి అర్హులు అవుతున్నారు. సో ఈ క్రమంలో ఏపీలో మొత్తం లక్ష యాభై ఒక్క వేల మంది వరకు టీచర్లు ఉన్నారు. ఇందులో బీఈడి చేసిన వాళ్ళు ఉన్నారు, డిఈడి చేసిన వాళ్ళు ఉన్నారు, తెలుగు హిందీ హిందీ పండిట్ కోర్సుల్లో ప్రావీణ్యులైన వారు కూడా ఉన్నారు. వీరిలో టెట్ రా టెట్ రాసి అంటే రెండు వేల పన్నెండు తర్వాత టెట్ రాసి టీచర్ ఉద్యోగాల్లో ఉన్నవారు దాదాపు ఒక ఇరవై ఏడు వేలు ఇరవై ఆరు వేలు ఉంటారు. అంటే ఇరవై లక్ష ఇరవై మూడు వేల మంది టెట్ రాయని టీచర్లే ఉన్నారు. అయితే సుప్రీంకోర్టు టెట్ ఇప్పుడు వీరందరికీ లక్ష ఇరవై మూడు వేల మందికి టెట్ రాయక తప్పని పరిస్థితి కల్పించడంతో కల్పించడమే కాకుండా కొద్దిగా గడువు కూడా ఇచ్చింది. మొన్న సెప్టెంబర్ లో తాజాగా టెట్ ని తప్పనిసరి చేసింది. విధిగా టెట్ రాయకపోతే ఉద్యోగాల నుంచి తీసేసే ప్రమాదం ఉంది కూడా హెచ్చరించిన పరిస్థితి. సో ఈ క్రమంలోనే ఇప్పుడు టీచర్లందరూ టెట్ రాయాల్సిన పరిస్థితి. ముఖ్యంగా ఎవరైతే ఇన్ సర్వీస్ ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్నారో లక్షా ఇరవై మూడు వేల మంది ఉద్యోగులు టీచర్లు తప్పనిసరిగా టెట్ కు క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ సుప్రీంకోర్టు ఇదే సమయంలో మరొక క్లాజ్ నిబంధన సడలింపు కూడా ఇచ్చిందన్న విషయం అందరికీ తెలిసిందే. గతంలో కూడా ఒక వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం. అంటే ఎవరైతే టీచర్లు ఐదేళ్లు లేదా ఐదేళ్ల కంటే తక్కువ సర్వీసు మిగిలి ఉన్నారో వీరికి మాత్రం టెట్ నుంచి మినహాయింపు పొందింది. ఈ రకంగా దాదాపు ఇరవై మూడు వేల మంది టీచర్లకు టెట్ రాయాల్సిన అవసరం లేదు. అంటే లక్ష నాలుగు వేల మంది టీచర్లు మాత్రం టెట్ రాయక తప్పని పరిస్థితి. సో ఈ లక్ష ఈ ఇరవై మూడు వేల ఏదైతే మినహాయింపు పొందారో టెట్ నుంచి ఐదేళ్ల సర్వీసు లోబడి ఉన్న వాళ్ళు, వారిలో ఎవరైనా ఒకవేళ పదోన్నతి లిస్ట్ లో ఉంటే మాత్రం టెట్ మళ్ళీ రాయాల్సి ఉంటుంది. సో ఆన్ అండ్ యావరేజ్ గా చూస్తే లక్ష ఆరు వేలు లేదా లక్ష నాలుగు వేల మంది టెట్ రాయక తప్పని పరిస్థితి. ఇప్పటికే ముప్పై వేల మంది టీచర్లు టెట్ రాసిన పరిస్థితి, రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక మిగిలిన డెబ్బై ఎనిమిది వేల మంది ఏపీలో ఉన్నారు. అదే విధంగా తెలంగాణలో కూడా దాదాపు లక్ష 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 నలభై వేల మంది టీచర్లు ఉన్నారు. ఇందులో ముప్పై వేల మందికి మినహాయింపు దొరికింది. మరో ఇరవై వేల మంది టెట్ రాసి ఉన్నారు. మరో లక్ష టీచర్ల వరకు లక్ష మంది టీచర్లు టెట్ రాయ టెట్ రాయడానికి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఓవైపు నిత్యం పాఠాలు బోధిస్తూనే మరోవైపు లీజర్ టైంలోనో లేదా లంచ్ టైంలోనో టెట్ కోసం పాఠ్యపుస్తకాలు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే యాక్చువల్లీ చాలా మంది టీచర్లు యాభై ఏళ్ల వయసులో ఉన్న వారికి అయితే టెట్ అనేది ఒక ప్రధాన అడ్డంకిగా మారిందని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఉన్న కాంపిటీషన్ వేరు, ఇప్పుడున్న కాంపిటీషన్ వేరు, ఇప్పుడు గతంలో ఉన్న సిలబస్ వేరు, ఇప్పుడున్న సిలబస్ వేరు. సో ఈ క్రమంలో యాభై ఏళ్ల వయసులో ఉన్నవారు ఇప్పుడు వాస్తవానికి ఒక మ్యాథ్స్ టీచర్ అయితే మ్యాథ్స్ కన్ఫైన్ ఉంటారు, సైన్స్ అయితే సైన్స్ కన్ఫైన్ ఉంటారు, తెలుగు హిందీ పండిట్లు అయితే ఆ రెండు సబ్జెక్టులు కన్ఫైన్ అయి ఉంటారు, సోషల్ స్టడీస్ అయితే సోషల్ స్టడీస్ కన్ఫైన్ ఉన్న పరిస్థితి. ఈ క్రమంలో టెట్ రాసేటప్పుడు మిగిలిన పాఠ్యాంశాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇటువంటప్పుడు యాభై ఏళ్ల వయసులో ఉండి ఓవైపు నిత్యం పాఠశాలలకు హాజరవుతూ విద్యార్థులకు బోధిస్తూ మరోవైపు లీజర్ టైమ్స్ లో టెట్ కోసం ప్రిపేర్ అవడం అనేది ఒక నిజంగానే ఒక పెద్ద ప్రధానమైన అడ్డంకిగా మారింది. ఈ క్రమంలోనే ఇప్పుడు టీచర్లంతా దాదాపు ఏపీలో అయితే దాదాపు దాదాపు డెబ్బై మూడు వేల మంది, ఇక తెలంగాణలో అయితే దాదాపు తొంభై వేల మంది టీచర్లు టెట్ అర్హత తప్పనిసరి కావడంతో టెట్ రాయడానికి సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించిన పరీక్ష ఏర్పాట్లు తెలంగాణలో ఇప్పుడే జరుగుతున్నాయి. సో టెట్ రాయకపోతే మాత్రం మొత్తం లక్ష యాభై వేల మంది అటు తెలంగాణ ఇటు ఏపీలో కలిపి టీచర్ల ఉద్యోగాలు ఖచ్చితంగా ప్రమాదంలో పడనున్నాయి. అందుకే లీజర్ టైం దొరికినప్పుడు, లంచ్ టైం దొరికినప్పుడు, లేదా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా రాత్రి అంటే ఫ్యామిలీతో గడిపే సమయంలో కూడా ఆన్లైన్ క్లాసుల ద్వారా లేదా పర్సనల్ గా ఇతర టీచర్లను నియమించుకుని టెట్ కోసం క్లాసాలు క్లాసులు టెట్ కోసం శిక్షణ తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో అదే పరిస్థితి ఇప్పుడు టీచర్లకు ఒక భయం వెంటాడుతుంది. పూర్తిగా ఇంత కష్టపడి టెట్ రాసిన తర్వాత ఒకవేళ క్వాలిఫై అవ్వకపోతే తమ ఉద్యోగాల పరిస్థితి ఏంటి, ఇన్నాళ్ళు తమ కుటుంబాన్ని పోషిస్తున్నటువంటి తమ ఉద్యోగాల పరిస్థితి ఏంటి, టెట్ ను తప్పనిసరి చేయడం అనేది నిజంగా తమకు ఒక శాపంగా మారిందనేది టీచర్లు ప్రధానంగా పడుతున్నటువంటి ఒక ఆందోళన, ఒక ఆవేదన. సో ఈ క్రమంలోనే ఇప్పుడు టీచర్లంతా ఇప్పుడు ఇతర టీచర్ల కోసం ఆన్లైన్ క్లాసుల కోసం వెంపర్లాడుతున్నారు. ఓవైపు లీజర్ టైం ఎప్పుడు దొరుకుతుందా, ఎప్పుడు టెట్ పరీక్షలకు సంబంధించిన సిలబస్ ఒకసారి మెమరైజ్ చేద్దామా అనే ఒక ప్రయత్నంలో ఉన్నారు. చూడాలి మరి టీచర్ల ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా, ఈ టీచర్లు ఫలి ప్రయత్నాలు ఫలించాలి, తర్వాత టీచర్ల ఉద్యోగాలు నిలబడాలంటే ఖచ్చితంగా టెట్ లో క్వాలిఫై అవ్వక తప్పని పరిస్థితి.